Pokiri, Idiot, Temper లాంటి బ్లాక్ బస్టర్స్తో ఒకప్పుడు ఇండస్ట్రీ ట్రెండ్ సెట్టర్గా ఉన్న దర్శకుడు puri jagannadh రెండు back to back disaster Liger, Double iSmart తో మళ్లీ కంబ్యాక్ చేసుకోవాల్సిన పరిస్థితిలో పడ్డారు. ఈ క్రమంలో పలువురు హీరోలను కలుపుతూ కథలు వినిపించే ప్రయత్నంలో ఉన్నారని ఇండస్ట్రీ టాక్. అఖిల్, నాగార్జున అంటూ ఏవేవో పేర్లు వినిపించాయి. కానీ పూరి ఎవరిని కలిశాడనేది ఖచ్చితంగా తెలియలేదు. తాజాగా అందుతున్న సమాచారం మేరకు puri jagannadh కు ఎట్టకేలకు ఒక హీరో దొరికాడు. అది కూడా ఆషామాషి యాక్టర్ కాదు, మక్కల్ సెల్వన్ విజయ్ సేతుపతి. అధికారిక ప్రకటన ఇంకా రాలేదు, కానీ దాదాపు ఈ కాంబో సెట్ అయిపోయిందని చెన్నై న్యూస్. అనౌన్స్మెంట్, నిర్మాత తాలూకు వివరాలు, జోనర్ తదితరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఇది నిజమైతే పూరి జాక్పాట్ కొట్టినట్టే. ఎందుకంటే విజయ్ సేతుపతికి తమిళంతో పాటు తెలుగులోనూ మార్కెట్ ఉంది. ఉప్పెన, మహారాజా లాంటి సక్సెస్లు తన స్థానాన్ని సుస్థిరం చేశాయి. ఇప్పుడు పూరి డిజైన్ చేసే క్యారెక్టరైజేషన్లో అతను ఎలా కనిపిస్తాడనేది ఆసక్తికరంగా మారింది. మాఫియా, డ్రగ్స్ లాంటి రెగ్యులర్ బ్యాక్ డ్రాప్ కాకుండా ఒక క్రైమ్తో ముడిపడిన యాక్షన్ థ్రిల్లర్ని puri jagannadh సిద్ధం చేసుకున్నట్టుగా వినికిడి. ఉప్పెన తరువాత విజయ్ సేతుపతిని ఒప్పించేందుకు టాలీవుడ్ దర్శకులు చాలానే కలిశారు. కానీ కథలు తనకు నచ్చకపోవడం వల్లే అంగీకరించలేదని ఆ మధ్య ఓ ఇంటర్వ్యూలో ఆయన చెప్పడం చూసాం. మరి పూరికి గ్రీన్ సిగ్నల్ అంటే ఏదో పవర్ఫుల్ స్టోరీనే సెట్ అయిందన్నమాట. కసి మీద ఉన్న పూరి జగన్కు అర్జెంటుగా ఒక పెద్ద హిట్ కావాలి. రెండు ఫ్లాపులు మనుగడనే ప్రశ్నార్థకంగా మార్చేసిన సమయంలో తానేంటో మరోసారి రుజువు చేసే అవకాశం క్యూ కడతాయని ఫ్యాన్స్ ఇప్పటికే నమ్ముతున్నారు. నేనింతేలో రవితేజతో చెప్పినట్లు గెలిచినా ఓడినా పూరి లాంటి మేకర్స్కు సినిమాలే ప్రపంచం.